హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విజయానికి దారి నీ మీద నీవు ఫోకస్ చేసుకోవాలి. నీ మీద నువ్వు ఫోకస్ చేస్తేనే జీవితంలో పైకి వస్తావు, నువ్వు అభివృద్ధి చెందుతావు. పనికి రాని విషయాల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవడం మొదలు పెడితే నువ్వు అక్కడే ఆగిపోతావు. జీవితం గందరగోళం అవుతుంది. ప్రతి మనిషికి ఒక అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరిలో కొన్ని రకాల ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. ఏది అవసరం, ఏది మనకు అనవసరం అనేది విచక్షణతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటే జీవితం బంగారుమయం అవుతుంది. వాస్తవానికి ఆ విచక్షణే మనల్ని గెలిపిస్తుంది. చాలా సందర్భాల్లో మన మనసుల్లో పనికి మాలిన విషయాలు మన మెదడుని తప్పుదోవ పట్టిస్తుంటాయి. అవి ఎలాంటివి అంటే, అసలు మన వల్ల అవుతుందా, అందరూ ఏమనుకుంటారో, మనం ఇలా చేయవచ్చునా అనే రకరకాల ఆలోచనల్ని మనల్ని కట్టిపడేస్తూ ఉంటాయి. వాస్తవానికి మన మనసును ఏం చేయాలి అనిపిస్తే అదే చేయాలి. మనసుకి మనం ఎంత శక్తివంతులమని చెప్పగలిగితే అంతే శక్తివంతులం అవుతాం. ఎప్పుడైతే మనకు పరిమితులను విధించుకుంటామో అప్పుడే మనం ఓడిపోవడం ప్రారంభిస్తాం. మన ఆలోచనలు గొప్పగా ఉన్నతంగా ఉండాలి. ప్రతి మనిషి పొద్దున లేవగానే ఒక మాట అనుకొని లేవాలి. అది ఏంటంటే, ఈరోజు నాది, ఈరోజు నేను వంద పర్సెంట్ వంద శాతం నా సమయాన్ని నా అభివృద్ధి కోసం వినియోగిస్తాను. ప్రతిరోజు సాయంత్రం దీనిపై ఎంతవరకు మనం అనుకున్నది చేరుకున్నామనేది బేరీజు వేసుకోవాలి. అప్పుడు మన కోసం మనం ఏం చేశాం, మన లక్ష్యం అభివృద్ధి కోసం ఎలాంటి పనులు చేశాం, ఇంతవరకే మనం ఆలోచించాలి. ఇతర పనికి మాలిన విషయాలను మన మెదడులో నుంచి వాటి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అతిగా ఆలోచించడం వల్ల వచ్చే అదనపు ప్రయోజనం ఏమీ లేదు. కేవలం నీ మీద, నీ పనుల మీద నీవు సాధించాలి అనుకున్న లక్ష్యంపై మాత్రమే నీవు ఫోకస్ చేయి. నీకున్న సమయాన్ని ఎంత చక్కగా ఉపయోగించుకుంటే అంత రాణిస్తావు. లేకుంటే పక్కదారి పట్టి జీవితంలో ఎదగలేవు. అర్థం మనదే, వెతుక్కోవాలి. ఈ ప్రపంచంలో వచ్చి పడ్డాను, నాకు ఉన్న శక్తి సమయాలు ఎలా వినియోగించితే సాఫల్యత అని మీకు అనిపిస్తే అలా చేయాలి. దీనికి సరైన మార్గాన్ని ఎన్నుకోవాలి. ఇది అనుభవంతో, అవగాహన పెంచుకోవడంతో, నిరంతర ప్రయత్నముతో తెలుస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో మనకు మనము అనుసరించే విధానాలు సరికాదని అనిపిస్తే నిరభ్యంతరంగా సరిదిద్దుకోవాలి. దీనికి డబ్బు సంపాదనే కాక మనం ఏమి చేస్తే తృప్తిగా అనిపిస్తుందో అది చేయడానికి ప్రయత్నించాలి.
ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.